Everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే మనము బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేసుకుంటాం రండి. ఇదైతే ఒక పది నిమిషాలు తయారైపోతుంది. ఇదైతే టేస్ట్ అయితే భలే అదిరిపోతుంది. పిల్లల కోసం తయారు చేస్తున్నాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. పిల్లలు స్కూల్ నుంచి సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వచ్చు. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు బ్రెడ్ ఆమ్లెట్. ఇదైతే బ్రెడ్ ఇదైతే హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా బాగుంటుంది ఇది. అయితే టేస్ట్ అయితే భలే అదిరిపోతుంది. ఇలా పిల్లలకి చేసిస్తే బ్రెడ్ ఆమ్లెట్ బ్రెడ్లో తయారు చేసుకుంటే. నేనైతే రెండు రకాల బ్రెడ్ ఆమ్లెట్ తయారు చేస్తున్నాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇప్పుడైతే ఎగ్ తీసుకుని ఎగ్ సోనా తీసుకుంటున్నాను. నేనైతే త్రీ ఎగ్ తీసుకున్నాను. ఇదైతే ముగ్గురికి సరిపోతుంది. మూడు ఎగ్గులు తీసుకున్నాను. త్రీ ఎగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా చిన్న చిన్నగా ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. త్రీ ఎగ్గులు తీసుకున్న తర్వాత అయితే ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఒక టూ త్రీ కట్ చేసుకోండి. త్రీ ఎగ్ దాని త్రీ ఎగ్ త్రీ ఎగ్ దాని త్రీ ఆనియన్ కట్ చేసుకోండి. కట్ చేసుకొని చిన్న చిన్నగా వేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడైతే కొంచెంగా చిల్లీ పౌడర్ వేసుకోండి. దీని ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి లేదని చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే సాల్ట్ కొంచెంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత పెప్పర్ అయితే ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ వేసుకోండి. పెప్పర్ వేస్తే టేస్ట్ అయితే భలే అదిరిపోతుంది, స్మెల్ లేకుండా ఉంటుంది. ఇదైతే ఎగ్ బాగా కలిపినట్లు బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడెక్కిన తర్వాత బ్రెడ్ తీసుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది బ్రెడ్ ఆమ్లెట్. చూడండి, నెయ్యి వేసుకున్న తర్వాత బ్రెడ్ అయితే ఒక టూ తీసుకోండి. టూ తీసుకున్న తర్వాత వన్ వేసుకొని ఇలా బ్రెడ్ వేసుకొని వేసుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలానే ఉంచుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ నెయ్యి బ్రెడ్ పైన వేసుకోండి. కొంచెంగా ఒక హాఫ్ స్పూన్ నెయ్యి బ్రెడ్ పైన ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా అప్లై చేసుకోండి బ్రెడ్ పైన. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత తిప్పి వేసుకోండి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడైతే తిప్పి వేసుకోండి. తిప్పి వేసుకోండి. ఇప్పుడైతే ఇలా తిప్పి వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా పెట్టుకోండి. గ్యాస్ అయితే సిమ్లోనే పెట్టుకోండి. స్లిమ్లోనే ఉండాలి గ్యాస్ అయితే. ఇదైతే పిల్లలు చాలా ఇష్టంగా తినుకుంటారు. ఒక మరో టైంలో తిప్పి వేసుకోండి. బ్రెడ్ని ఇలా తిప్పి వేసుకోండి. బ్రెడ్ ఆమ్లెట్ పిల్లలకి ఇలా చేసిస్తే చాలా బాగుంటుంది, చాలా హెల్త్ దాన్ని. చూడండి, ఇలా తిప్పి వేసుకోండి. చూడండి, గోల్డ్ కలర్గా ఇలా ఉండాలి బ్రెడ్. నేనైతే టూ తిప్పి ఇట్లా వేసుకున్నాను. తర్వాత బ్రెడ్ని టూ పీసులాగా కట్ చేసుకోండి.
నేనంటే రెండు రకాలుగా చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసిన తర్వాత కడాయి పెట్టుకోండి. ఆ కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముందుగా కలుపు ఎగ్ కలుపుకున్నాం దాన్ని ఎగ్ ఇలా వేసుకోండి, ఆమ్లెట్ లాగా వేసుకోండి. చూడండి, ఇలా ఆమ్లెట్ లాగా వేసుకొని ఒక రెండు ఒక నిమిషం పాటు ఇలా అనుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోండి, మీడియంగా కాదు స్లిమ్లో పెట్టుకోండి గ్యాస్ అయితే. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దాని చుట్టూ ఆయిల్ ఒక హాఫ్ స్పూన్, దాని చుట్టూ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ముందుగా కట్ చేసిన బ్రెడ్ని ఒక హాఫ్ వేసుకోండి. ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆ బ్రెడ్ ఇలా హాఫ్ వేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఇలానే పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా తిప్పి ఇప్పుడు బ్రెడ్ని ఇలా తిప్పి వేసుకోండి. ఇలా తిప్పండి, ఇలా తిప్పి ఇలా తిప్పి వేసుకోండి. నిదానంగా తిప్పి వేసుకోండి. ఇలా తిప్పి వేసుకున్న తర్వాత అదొక రకం ఆమ్లెట్ తయారైంది. మరో రకం ఆమ్లెట్ చూపిస్తున్నాను, అదైతే తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ అంటించుకుని ఆ కడాయిలోనే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆమ్లెట్ లాగా ఇలా ముందు ఎలా వేసుకున్నామో అలా వేసుకోండి. ఇప్పుడు అలా వేసుకొని హాఫ్ హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్రెడ్గా ముందుగా ఆపు ఉంది కదా, ఆ ఆపునే చిన్న చిన్నగా పీసుల్లాగా కట్ చేసుకోండి. పౌడర్ పౌడర్ టైప్ అలాగా చిన్న చిన్నగా పో కట్ చేసుకోండి. నాకైతే ఆ వీడియో కొంచెం స్లిప్ అయిపోయింది, అందువలన మీకు చూపిస్తలేదు. చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి బ్రెడ్ అయితే. చూడండి, ఇప్పుడు ఆమ్లెట్ లాగా వేసుకున్న తర్వాత చూడండి బ్రెడ్ చూడండి ఇలా చిన్న చిన్నగా బ్రెడ్, ఇదైతే బ్రెడ్ ఇలా చిన్న చిన్నగా పీసుల్లాగా ఇలా వేసుకోండి. పీసుల్లాగా కట్ చేసి ఇలా బ్రెడ్ని ఇలా వేసుకోండి. ఇలా చేసిస్తే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇలా వేసి కొంచెం ఆయిల్ వేసుకోండి. దానిపైన ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఒక రెండు ఈ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒక రెండు నిమిషాలు గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఇలానే పెట్టుకోండి. ఇప్పుడైతే నిదానంగా తిప్పి వేసుకోండి. చూడండి, ఇలా తిప్పి వేసుకోండి. తిప్పి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోండి. అయితే నిదానంగా తిప్పి వేయాలి. తిప్పి ఒక రెండు నిమిషాలు ఇలానే ఉంచుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. ఇదైతే చూడండి రెండు రకాల చూపించింటాను చూడండి. ఇదైతే చాలా బాగుంటుంది, పిల్లల కోసం తయారు చేస్తున్నాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. మీరు ట్రై ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆమ్లెట్ అయితే పిల్లలకి చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది బ్రెడ్ ఆమ్లెట్. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినుకుంటారు. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా.